ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఎలాగున్నారు? బాగున్నారా? మీకు బైబిల్లో ఐగుప్తు అనుభవాలు తెలుసు కదా. ఐగుప్తులో నుండి బయటకు వచ్చినటువంటి అనేక మంది పరిశుద్ధులను మీకు జ్ఞాపకం చేయాలని ఉద్దేశిస్తున్నాను. ఐగుప్తులోనే ఉంటా ఐగుప్తులో ఐగుప్తు మాలిన్యము అంటకుండా బతికిన పరిశుద్ధుల జాబితా బైబిల్లో ఎంతో మంది ఉన్నారు, మీకు తెలుసా? అందులో మొట్టమొదటిగా అబ్రహాము, రెండవదిగా యోసేపు, మూడవదిగా మోషే. ఇలా ఎంతోమంది ఐగుప్తులో నివసించారు, కానీ ఐగుప్తు మాలిన్యం ఏది అంటకుండా బ్రతికారు. ఈరోజు నీవు ఐగుప్తు అనే లోకములో బ్రతుకుతున్నావు. ఈ లోకమంతా ఒక ఐగుప్తుగా మనం గమనించగలిగితే, ఆ రోజుల్లో ఉన్నటువంటి భక్తులు ఎలాగైతే ఐగుప్తులో ఉండి కూడా ఎటువంటి మాలిన్యము లేకుండా పరిశుద్ధతతో బ్రతికారో, ఈరోజు నీవు కూడా ఈ ఐగుప్తు నీ చుట్టూ ఉన్న ఐగుప్తులో నీవు పరిశుద్ధంగా బ్రతకాలి, మాలిన్యము లేకుండా బ్రతకాలి, యథార్థంగా బ్రతకాలి, దేవునికి ఇష్టమైన బిడ్డగా నువ్వు బ్రతకాలి. ఎప్పుడైతే అలా బ్రతుకుతావో అప్పుడు నీ పరిశుద్ధతను చూచిన దేవుడు అదిగో యోసేపును హెచ్చించినట్లుగా, అబ్రహామును ఆశీర్వదించినట్లుగా, మోషేని నాయకుడిగా నిలబెట్టినట్టుగా ఎన్నో ఆశీర్వాదాలు ఐగుప్తును కాదనుకొని, ఐగుప్తు సిరిని, ఐగుప్తు యొక్క పాపమును కాదనుకొని బ్రతికినటువంటి ఎంతో మంది ఉన్నత స్థితికి ఎదిగారు. ఈరోజు నీవు కూడా ఉన్నత స్థితిలోనికి వెళ్ళాలి అంటే తప్పక ఐగుప్తును జయించాలి, ఐగుప్తుని తృణప్రాయంగా తీసి పక్కన పడేయాలి. ఎప్పుడైతే అలాంటి కార్యం నువ్వు చేస్తావో తప్పక దేవుడు నిన్ను హెచ్చించి ఆశీర్వదించి దీవిస్తాడని జ్ఞాపకం చేసుకో.